Hi viewers, నమస్తే. Welcome to natural beauty. ఈరోజు న్యాచురల్ బ్యూటీలో నేను మీకు ఒక ఆకు గురించి చెప్పబోతున్నాను. ఈ ఆకుని మనం ఒక ప్యాక్ లాగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే మనకి హెయిర్ చాలా చక్కగా డాండ్రఫ్ లేకుండా అండ్ ఎటువంటి ఇన్ఫెక్షన్ లేకుండా అండ్ ఊడిపోయిన హెయిర్ కూడా తిరిగి రావడానికి బాగా యూజ్ అవుతుంది. అండ్ ఈ ఆకుతో కషాయం చేసుకుని ఆ కషాయాన్ని మనము ఇంటర్నల్గా తీసుకోవటం వల్ల మన బాడీలో బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. అండ్ అదేవిధంగా మనకి షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. ఇంకా మనకి చాలా మంచి ఎనర్జెటిక్ ఫీలింగ్ అనేది ఉంటుంది. ఇంకా ఇంకొకటి ఏంటి అని అంటే ఈ కషాయాన్ని ఒక సిరం లాగా మనం స్కాల్ప్కి పట్టిస్తే ఊడిపోయిన వెంట్రుకలు కూడా తిరిగి రావడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఏంటి ఆకు అని చెప్పి డౌట్ వస్తుందా? ఎస్, మ్యాక్సిమం కిచెన్స్లో మనకి ఏదైనా స్పైసీ ఫుడ్ వండాలి అని అంటే ఈ ఆకు మస్ట్ అండ్ షుడ్గా కావాల్సిందే. అదే biryani ఆకు. biryani కానీ, పులావ్ కానీ, ఫ్రైడ్ రైస్ కానీ, ఇంకా ఏదైనా మసాలా ఓరియంటెడ్ ఫుడ్స్లో కానీ biryani ఆకు లేనిదే వంట చేయలేము. సో మరి ఈ biryani ఆకు ఇంత మేలు చేస్తుందా అని చెప్పి ఆశ్చర్యంగా ఉంది కదా. సో అదేంటో తెలుసుకోవాలి అని అంటే ఈ ప్యాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఏంటి biryani ఆకుతో అని చూడాలంటే ఈ వీడియో మొత్తం చూడాల్సిందే. సో మనం ఆ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. సాధారణంగా మనం biryani ఆకుల్ని వంటలో ఒక మంచి అరోమా కోసం యూస్ చేస్తూ ఉంటాము. అండ్ ఒక మసాలా ఫ్లేవర్ అండ్ ఆ టేస్ట్ కోసం కూడా మనం యూస్ చేస్తాము. అయితే ఓన్లీ ఫర్ ఒక చక్కటి అరోమా కోసం కానీ, అంటే సువాసన కోసం కానీ, లేకపోతే టేస్ట్ కోసం కానీ అనుకుంటే పొరపాటే. ఈ biryani ఆకుల్లో మనకి C vitamin, iron, copper, magnesium, manganese and ఇంకా కొన్ని రకాలైనటువంటి ఆమ్లాలు కూడా మనకి దొరుకుతాయి అన్నమాట. సో ఇన్ని మంచి బెనిఫిట్స్ ఉండేటటువంటి ఈ biryani ఆకుని తీసుకోవటం వల్ల షుగర్ కంట్రోల్ అవుతుంది అండ్ బీపీ కంట్రోల్ అవుతుంది. వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళకు కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అయితే ఇందులో ఉండేటటువంటి కొన్ని రకాలైనటువంటి ఆమ్లాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మనకి క్యాన్సర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. సో ఏ విధంగా తీసుకోవాలి అంటే దీన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రొసీజర్స్లో తీసుకోవచ్చు. ఒక పది biryani ఆకుల్ని మనం ఒక కప్పు, ఒక రెండు కప్పుల వాటర్లో వేసి బాగా మరిగించి వడగట్టి దాన్ని టీ లాగా చేసుకుని కూడా తాగొచ్చు. సో దాంట్లో కొంచెం షుగరు, కొంచెం తేనె కూడా మనము యాడ్ చేసుకోవచ్చు. దీనివల్ల డెఫినెట్లీ వాళ్ళకి డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుంది, బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. అంటే ఇన్ని మంచి బెనిఫిట్స్ అనేవి మనకి biryani ఆకులో ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే దీంతో ఇంకా చాలా చేయొచ్చు. సో మరి ఈ biryani ఆకుని మనము హెయిర్ ప్యాక్లో ఎలా యూస్ చేసుకోవాలో చూద్దాం. సో ఇప్పుడు నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఈ biryani ఆకుల యొక్క కాడ తుంచి ఈ ఆకుని రెండు ముక్కల కింద కట్ చేస్తున్నాను. అలా ఒక పది biryani ఆకులు తీసుకుంటున్నాను, ఒక టెన్ లీవ్స్ అన్నమాట. సో ఇలా తీసుకున్నటువంటి ఈ biryani ఆకుల్లో ఒక One cup of water కొద్దిగా. ఇప్పుడు దీన్ని ఒక పావు గంట సేపు నానబెట్టాలి. ఇప్పుడు మనము స్టవ్ పైన పెట్టి బాగా మరిగించాలి. సో ఇలా బాగా మరిగించాలి. ఇలా మరిగేప్పుడు మనం ఇప్పుడు biryani ఆకుతో ఒక హెయిర్ ప్యాక్ తయారు చేస్తున్నాం కాబట్టి తక్కువ వాటర్ పోసాము. అంటే ఇది ఒక మెత్తటి గుజ్జులాగా మనం మిక్సీలో గ్రైండ్ చేసుకుంటాము. ఒకవేళ biryani ఆకు కషాయం లాగా చేసుకోవాలి అంటే ఎక్కువ వాటర్ని ఇందులో యాడ్ చేసి బాగా ఎక్కువసేపు మరిగించి దాన్ని వడగట్టి కషాయం లాగా చేసుకోవాలి. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, biryani ఆకుని ఇలా మనం మరిగించేప్పుడు వచ్చేటటువంటి వేపర్ ఏదైతే ఉందో, అంటే ఈ ఆవిరి ఏదైతే ఉందో, ఈ ఆవిరిని మన ఇంట్లో జెండు బామ్ లేకపోయినా కూడా, ఈ ఆవిరిని మన ఇంట్లో జెండు బామ్ లేకపోయినా సరే మనకి ఏదైనా దగ్గు జలుబు ఉన్నప్పుడు ఆవిరిని పట్టడం వల్ల మనకి తొందరగా రిలీఫ్ అనేది ఇస్తుంది. దీంట్లో ఉండేటటువంటి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో సో అవి మనకి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇంకా ఇన్ఫెక్షన్స్ని కంట్రోల్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక పావు గంట పాటు దీనిని మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక పక్కగా పెట్టుకుని రూమ్ టెంపరేచర్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఇప్పుడు ఈ మిశ్రమం రెడీ అయిపోయింది, చల్లారింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని నేను మీకు ఇందులో రెండు ప్రొసీజర్స్ చూపిస్తాను. ఈ లిక్విడ్ ఏదైతే ఉందో దీన్ని అంటే వడగట్టి లిక్విడ్ని విడిగా తీసుకోవాలి. ఈ లిక్విడ్ని మీరు ఇంకా ఎక్కువగా మరిగించాలి. అంటే ఇప్పుడు నేను ప్యాక్ కోసం కాబట్టి మీకు రెండు ఒకటే వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని అంటే ఈ ఆకుల యొక్క సారాన్ని ఇంకా బాగా ఎక్కువగా మరిగించి ఇంకా తక్కువ లిక్విడ్ వచ్చేలాగా చేసుకుని దీన్ని హెయిర్ గ్రోత్ ప్రమోటర్ కింద మీరు యూస్ చేసుకోవచ్చు. కొద్దిగా కాటన్ తీసుకుని కాటన్ ఇందులో ముంచి కుదుళ్ళకు మొత్తం అప్లై చేస్తే హెయిర్ గ్రోత్ ప్రమోటర్ లాగా యూజ్ అవుతుంది. లేదంటే ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో వేసుకొని ఆ స్ప్రే బాటిల్తో మీరు కుదుళ్ళ దగ్గర బాగా స్ప్రే చేస్తూ ఉంటే ఒక అరగంట తర్వాత తలస్నానం చేస్తూ ఉంటే మీకు చాలా మంచి రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఇలా మీరు రెగ్యులర్గా ఆల్టర్నేట్ డేస్లో చేస్తూ ఉండొచ్చు. హెయిర్ వాష్ చేసినటువంటి హెయిర్ పైననే ఇది ఫర్టిలైజర్ కింద మీరు యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మీకు ప్యాక్ లాగా చేస్తున్నాను కదా, సో దానికోసం మీరు ఇలా విడదీసిన తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. ఈ biryani ఆకులు ఏవైతే ఉన్నాయో ఈ ఆకుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. చల్లారిపోయాయి కదా, ముందుగా ఓన్లీ ఆకుల్ని మాత్రమే నేను మిక్సీలో వేస్తున్నాను. లైట్గా ఇందులో ఈ మరిగించినటువంటి వాటర్ని పోస్తున్నాను. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేద్దాం. సో ఇలా గ్రైండ్ చేసుకోవాలి.
మనం జార్ ఓపెన్ చేద్దాము. ఓకే, ఇంకొంచెం పేస్ట్ కావాలి. అయితే ముందుగానే మనం వాటర్ యాడ్ చేస్తే సరిగ్గా ఇది పేస్ట్ అవ్వదు, అందుకనే ఆకుల్ని విడిగా తీసి పేస్ట్ చేశాను. ఇప్పుడు ఈ పేస్ట్ బాగా మెత్తగా అవుతేనే మనకి తలకి పట్టించడానికి వీలుగా కుదురుతుంది. ఒకవేళ దీన్ని తలకి పట్టించడం ఇబ్బందిగా అవుతుంది అని అంటే ఈ పేస్ట్ని వడగట్టి ఆ సీరంని, అంటే ఇంకొంచెం కాన్సన్ట్రేషన్గా ఉండే సీరంని కూడా ప్యాక్ లాగా పట్టించవచ్చు. మళ్ళీ కొద్దిగా వాటర్ని యాడ్ చేశాను. ఆ బౌల్లో ఈ ప్యాక్ వేసాను. ఇందులో ఇప్పుడు ఇంకా నేను ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ biryani ఆకుల్ని నీటిలో మరిగించాను. తక్కువ నీళ్లు పోసి బాగా మరిగించాను. అండ్ ఎక్కువ వాటర్ ఎందుకు పోయలేదు అని అంటే మనకి ఇందులో ప్యాక్లోకి ఎక్కువ వాటర్ అనేది అవసరం ఉండదు. చూడండి, ఇంకా కొంచెం వాటర్ అనేది మనకి మిగిలిపోయింది. సో ఈ వాటర్ బాగా ఎక్కువ మరిగిస్తే కనుక వాటర్ని మనం సీరం లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా దీన్ని ప్యాక్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇది కొంచెం మనకి గడ్డిలాగా అంటే రఫ్గా ఉంటుంది, సరిగ్గా హెయిర్ అంతా అప్లై కాదు. బట్ మనము జాగ్రత్తగా ఇంకా బాగా మెత్తగా పేస్ట్ చేసుకోగలిగితే, అంటే ఎక్కువ క్వాంటిటీలో చేస్తే మీకు బాగా పేస్ట్ అవుతుంది, మీరు దాన్ని యూస్ చేయొచ్చు. లేదంటే మీకు హెయిర్కి కొంచెం మెస్సీగా ఇబ్బందిగా ఉంటుందని అనుకుంటే దీన్ని కూడా బాగా పిండి వడగట్టి దాన్ని ఇంకా కాన్సన్ట్రేషన్గా ఉంటుంది కాబట్టి దాన్ని కుదుర్లకు పట్టించి మీరు మర్దన చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి వాష్ చేస్తే కూడా మీకు రీగ్రోత్ అనేది ఉంటుంది. అలాగే హెయిర్ ఫాల్, డాండ్రఫ్ లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవుతాయి. అండ్ బ్యాక్టీరియాను కూడా ఏమైనా ఉంటే దాన్ని కిల్ చేస్తుంది. సో ఈ విధంగా biryani ఆకుతో హెయిర్కి ప్యాక్ చేసుకోవచ్చు. ఇది వారానికి ఒక రోజు అప్లై చేయొచ్చు, ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుని వాష్ చేసుకోవచ్చు. మైల్డ్ షాంపూని యూజ్ చేయండి. చూసారు కదా biryani ఆకుతో మనకి ఎంత మంచి ఉపయోగాలు ఉన్నాయో. మరి దీన్ని ఇలా ప్యాక్ లాగా చేసుకుని మీరు మీ హెయిర్కి అప్లై చేసుకోండి. అండ్ అలాగే సిరం లాగా కషాయం ప్రిపేర్ చేసుకొని దాన్ని అప్లై చేసినా కూడా మనకి హెయిర్ మంచి గ్రోత్ ఉంటుంది, డాండ్రఫ్ కూడా కంట్రోల్ అవుతుంది, చక్కటి రిజల్ట్స్ అనేవి చూస్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో రెస్పెక్టబుల్గా తెలియచేయండి. తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.